నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని రైతు సోదరులకి, ముఖ్యంగా పశుపోషకులకి మీ సహకారం మొంథా సైక్లోన్లో రాష్ట్ర ప్రభుత్వం సూచనలని మీరు తూచా తప్పకుండా పాటించి ఎక్కువగా పశువులు నష్ట నివారణ జరగకుండా కాపాడుకున్నందుకు మీకు అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ధన్యవాదాలు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు మొంథా సైక్లోన్ అనేది ప్రకటించిన తర్వాత ఎప్పటికప్పుడు డిపార్ట్మెంట్లో అన్ని డిపార్ట్మెంట్స్ని అలర్ట్ చేస్తూ, అదేవిధంగా పశుసంవర్ధక శాఖను కూడా ఎప్పటికప్పుడు మాకు గైడ్లైన్స్ ఇస్తూ వచ్చారు. మా స్పెషల్ సిఎస్ గారు కానీ, మంత్రి గారు కానీ ఎప్పటికప్పుడు మాతోటి ఏం జరుగుతుంది, ఎలా ఉంది, మీరు సూచనలు ఎలా ఇస్తున్నారు, ఏమైనా నష్టాలు జరుగుతున్నాయని ఎప్పటికప్పుడు మమ్మల్ని అడుగుతూ వచ్చారు. సో తదనుగుణంగా మేము కూడా రాష్ట్ర ప్రభుత్వ సూచనలని, అదేవిధంగా పశుసంవర్ధక శాఖ ఇటువంటి విపత్తులు వచ్చేటప్పుడు రైతాంగానికి ఇచ్చే సూచనలను ఎప్పటికప్పుడు మా శాఖ సిబ్బంది ద్వారా గ్రామ స్థాయిలో రైతు సేవా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ పనిచేస్తున్న మా సిబ్బంది, దాంతోపాటుగా అగ్రికల్చరు, హార్టికల్చరు, అదేవిధంగా ఫిషరీస్ సిబ్బంది సమన్వయంతో మేము ఎప్పటికప్పుడు రైతులతోటి మాట్లాడుతూ రైతులకి తుఫాన్ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తుఫానుకు ముందు పశుగ్రాస నిల్వల గురించి కానివ్వండి, అదేవిధంగా టీకాలను గురించి కానివ్వండి, అన్నింటి కూడా రైతులకు చెప్పడం జరిగింది. అదేవిధంగా తుఫాను సంభవించిన వెంటనే అక్కడ ఏదైనా పశు నష్టాలు జరిగాయని చెప్పేసి మేము వాటిలన్నింటిని కూడా మేము క్రోడీకరించుకొని ఎప్పటికప్పుడు ఆర్టీజీఎస్ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. ఇప్పటి వరకు మేము దాదాపు 20 లక్షల టీకాలని మేము గొర్రెలకు కానివ్వండి, పశువులకు కానివ్వండి వేయటం జరిగింది. ఈ టీకాల్లో ముఖ్యంగా గొంతువాపు వ్యాధి, అదేవిధంగా చిటుకు వ్యాధి గొర్రెల్లో, తర్వాత ఇప్పుడు బ్లూటంగ్ అంటే నీళ్ళనాలుక వ్యాధి వస్తాయి ఈ వర్షాల వల్ల. సో ఈ వర్షాలకు అనుగుణంగా మేము చేయవలసిన టీకాలన్నింటినీ కూడా ముందస్తుగానే మేము నిల్వ చేసుకొని సైక్లోన్ క్రాస్ అయిన వెంటనే మేము ఈ టీకాల కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో కూడా అమలు చేస్తున్నాము. ఇప్పటి వరకు మాకు అందిన సమాచారం ప్రకారంగా మాకు దాదాపుగా 38 పెద్ద పశువులు, అదేవిధంగా 91 buffaloes చనిపోయినాయి, గేదెలు చనిపోయినాయి. దీంతో పాటుగా 253 చిన్న జీవాలు కూడా అంటే గొర్రెలు, మేకలు చనిపోయినట్టుగా మాకు సమాచారం అందింది. ఇక 1406 నాటుకోళ్లు చనిపోయినట్టుగా కూడా మాకు సమాచారం ఉంది. సో వీటన్నిటిని కూడా రైతు వారిగా ఎప్పటికప్పుడు జిల్లాల వారీగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. ఈ ఎన్యూమరేషన్ని ఇవాళ అంటే 30 తారీఖు మధ్యాహ్నం కల్లా మేము కంప్లీట్ చేసేసి ప్రభుత్వానికి మేము ప్రాథమిక నివేదికని అందజేస్తున్నాము. సో ఈ విధంగా ప్రభుత్వ సూచనలను ఎప్పటికప్పుడు పాటిస్తూ మేము రైతాంగాన్ని అలర్ట్ చేయటం వల్ల చాలా వరకు నష్ట నివారణ కార్యక్రమాలను చేపట్టడం జరిగిందని, అదేవిధంగా రాబోయే రోజుల్లో పశువుల్లో కూడా వ్యాధి ప్రబలకుండా మేము తీసుకునే చర్యల వల్ల రైతాంగానికి ఇది ఎంతో ఉపయోగంగా ఉంటుందని ఈ సందర్భంగా మాకు సహకరించిన వివిధ శాఖల అధికారులకి, ప్రభుత్వానికి మా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.